అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేశాను. చాలా వరకు బెండకాయ జిగురు ఉంటుందని చెప్పేసి ఎక్కువ ఇష్టపడరు. నేను ఆ జిగురు లేకుండా పచ్చిమిర్చి వేసి ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అయితే వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను బెండకాయలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. తీసుకొని ఇలా హాఫ్ ఇంచు ఉండేటట్లు కట్ చేశాను. వాటర్ ఏం లేకుండా క్లాత్తో తుడుచుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని హాఫ్ ఇంచు ఉండేటట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి రెడీగా. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలాగ పొడుగుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 7-8 తీసుకున్నాను నేను. స్పైసీనెస్ తగ్గట్టు మనం తినే కారాన్ని తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడయ్యాక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక తాలింపు గింజలు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు పసుపును వేయండి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకోవచ్చు. ఈ మిర్చి కొద్దిగా కారం తక్కువ ఉన్నదని చెప్పేసి నేను ఎక్కువ వేయాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి మిర్చి కారం ఉంటుంది, చూసి వేసుకోండి. తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలిపేసుకోండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కదపకుండా ఉండాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలపండి. 5 నిమిషాలు ఆగామంటే జిగురు లేకుండా చక్కగా మగ్గిపోతుంది కర్రీ. ఇలా 5 నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా జిగురు లేకుండా ఉంటుంది. ఒకవేళ మీకు జిగురు అనిపిస్తే 1 టీ స్పూన్ వరకు పెరుగును వేశారంటే అసలు జిగురు లేకుండా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయాయి. మంటని లో ఫ్లేమ్లో ఉంచామంటే లేత బెండకాయలు తీసుకున్నామంటే ఒక 10-15 నిమిషాలలో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో నేను సాల్ట్ వేయలేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎంత బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. పచ్చిమిర్చి కారం వేసి చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎక్కువ హడావుడి లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని టేస్టీ ఈజీ రెసిపీస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.